హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. Welcome back to our channel HK vlogs Telugu. First time మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇది మార్నింగ్ టైమ్స్ అనమాట. పిల్లలకైతే ఇక్కడ పాలు కలిపేస్తున్నాను. వాళ్ళకైతే ఒక పక్క బ్రష్ అయితే చేసుకుంటున్నారు. పిల్లలకైతే ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయండి. అందుకే నేనైతే వీడియోస్ ఏం తీయట్లేదు, అలాగే వీడియోస్ కూడా ఏం పోస్ట్ చేయట్లేదు. దట్టు ఏంటంటే మా వారికి పొలంలో ఫుల్గా పని ఉంటుంది, అసలు ఇంటి దగ్గర సరిగ్గా ఉండట్లేదు. ఇంకా వీళ్ళని దింపి రావటం, మళ్ళీ తీసుకురావటం, దీంతోనే నేనైతే అలసిపోతున్నాను. కొంచెం మా వారు ఉంటే మార్నింగ్ టైం అయితే నాకు పిల్లల్ని అయితే కొంచెం చూసుకునేవాళ్ళు, కొంచెం హెల్ప్ అయ్యేది. వీళ్ళకి చెప్పిస్తాం అవన్నీ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కొంచెం బిజీగా ఉండటం వల్ల తనని కూడా ఏం అడగలేకపోతున్నానండి. ఇంకా అందుకే నేను ఒక్కదాన్ని అన్నీ మేనేజ్ చేసుకోవటంలో కొంచెం బిజీ అయితే అవుతున్నాను. ఇక్కడైతే కన్నకు డైరీలో సైన్ పెట్టమని అయితే వచ్చాడు. మార్నింగ్సే గుర్తొస్తాయి వీడికి. నైట్ ఎన్నిసార్లు చెప్తాను హోంవర్క్స్ అవ్వంగానే సైన్ పెట్టించుకుంటారు ఇద్దరు అని చెప్పేసి. వాళ్ళకేమో గుర్తుండదు. హోంవర్క్స్ అన్నీ చేసుకుని మళ్ళీ ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అయ్యేలోపు. ఇంకా నేనైతే ఇక్కడ వెజిటేబుల్స్ అవన్నీ చాప్ చేసేసుకున్నాను. సాంబార్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా అవన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ బయట ఊడ్చుకునేటప్పుడే పప్పు అయితే నానబెట్టేసుకుని కుక్కర్ అయితే పెట్టేశానండి. ఇంకా అదైతే విజిల్స్ అయితే వచ్చేసింది. హడావుడి హడావుడిగా ఉంటుంది ఫుల్గా మార్నింగ్స్లో. అసలు నాకు ఈ మధ్య ఏంటంటే ఏడుపు వచ్చేస్తుంది. పని ఇవన్నీ చేసుకుని పిల్లల్ని అది చూసుకుని ఇవన్నీ చేసుకునేటప్పటికి అసలు బేజారయ్యి ఏంటో ఒక రకంగా ఉంటుందండి. దట్టు మా వారు కూడా ఇంటి దగ్గర అయితే సరిగ్గా ఉండట్లేదు కదా, ఎందుకో బేజారుగా అయితే అనిపిస్తుంది నాకు. ఇంకా శ్రావణ మాసం అయితే వచ్చేస్తుందండి. పైన ఇల్లు కిందిల్లు ఇవన్నీ క్లీన్లు చేసుకోవాలి, పైన సామాను అవన్నీ సర్దుకోవాలి. ఇంకా చిన్న చిన్న పనులు అయితే పెండింగ్ పెట్టేశారండి. ఆ డోర్కి, మెయిన్ డోర్కి పాలిష్లు అవి పెట్టడము, వీళ్ళేమో ఒక రోజు వస్తే ఒక రోజు రావట్లేదు. ఇంకా పనులన్నీ కంప్లీట్ అయ్యాక ఒకసారి సర్దుకుందామని అయితే చూస్తున్నాను. వన్స్ సామాను అవి సర్దాక మళ్ళీ దుమ్ము దుమ్ము వస్తే రోజు చేయాల్సిందేనండి అవన్నీ, అందుకే చూస్తున్నాను. ఇంకా సామాను అవి సర్దుకుని ఇవన్నీ దులుపుకోవాలి. ఇవన్నీ పనులు ఎప్పుడవుతాయా అనిపిస్తుంది నాకైతే, భయం వేసేస్తుంది శ్రావణ మాసం నాటికన్నా అవుతుందో లేదో అని చెప్పేసి. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ పప్పులో పచ్చిమిరపకాయలు వేసేసి ఉడకబెట్టేసుకుంటానండి. ఉడకబెట్టుకునేటప్పుడే అలా అయితే సాంబార్ బాగుంటుందని చెప్పేసి ఇంకా అది మిక్సీకి పట్టేసి ఇంకా సాంబార్ అయితే ఇలాగ అన్నీ కలిపేసి పెట్టేశానండి. తాలింపు కూడా ఫస్టే వేసేసాను. ఇంకా కొంచెం కొత్తిమీర, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసి చక్కగా మరగబెట్టేస్తే అయిపోతుందండి. ఇంకా అందుకే వీడియోస్ అవి కూడా తీసే ఇంట్రెస్ట్ ఉండక ఇంకా అక్కడక్కడ వీడియోస్ అయితే తీసాను. కంటిన్యూగా లాగ్ లాగా అయితే ఏం తీయలేదండి. ఇంకా ఇక్కడైతే చూసారు సాంబార్ మరుగుతుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇంకొక పక్క అయితే ఇడ్లీకి కూడా పెట్టేశాను.
ఒక పక్క ఇంట్లో పని అంతా ఒకదాన్నే చేసుకోవటం, మళ్ళీ పిల్లల్ని తీసుకెళ్ళి తీసుకురావటం, ఇంకో పక్క పైన ఇంట్లో చూసుకోవటం, ఇవన్నీ. హనీకి ఏంటంటే ఇలా గట్టి చట్నీ చేయమంది, ఇంకా అందుకని చట్నీ కూడా చేశాను గట్టిగా. ఇంకా పిల్లలకైతే తినిపించేస్తున్నాను. ఇవన్నీ చేసుకుని నిజంగా బేజారైపోతుందండి. ఎక్కడికన్నా ఒక 10 డేస్ ట్రిప్ వేసి వస్తే బాగుండు అనిపిస్తుంది, కానీ ఇప్పుడు అప్పుడైతే పాసిబుల్ కాదు. ఇంకా దసరా హాలిడేస్కి కూడా చూడాలి, వెళ్ళాలి మా అమ్మ వాళ్ళ ఇంటికి. అనుకోకూడదండి, ఫస్ట్ నుంచి అనుకుంటే అవి ఏవి జరగట్లేదు, అందుకే ఏం అనుకోకూడదని అయితే డిసైడ్ అయ్యాను. ఇక్కడైతే కన్నాకైతే ఇడ్లీ పెట్టేశాను. ఇంకా రోజు ఎందుకో ఇంకా బేజారుగా అనిపించి అసలు పని చేయబుద్ధి కావట్లే, ఇంకా అతి కష్టం మీద చేశాను అనమాట బ్రేక్ఫాస్ట్. ఇంకా అదే పెట్టేశాను బాక్స్లో. జనరల్గా అయితే రైస్ కంపల్సరీ అనమాట వీళ్ళ స్కూల్లో. ఇంకా రోజు ఓపిక లేక ఇంక ఇడ్లీయే పెట్టేశాను. పెట్టేసి స్కూల్ దగ్గరికి అయితే తీసుకొచ్చి దింపానండి. అసలు రోజులు కూడానండి ఇట్టే గడిచిపోతూ ఉన్నాయి. అప్పుడే ఇయర్ స్టార్ట్ అయ్యి నిన్న మొన్న అయినట్టుంది, అప్పుడే 7th month కూడా వచ్చేస్తుంది. 6 నెలలు ఎలా గడిచినాయో అర్థం కావట్లేదు. పాపం ఇక్కడి నుంచి దూరం ఉంటుందండి, కనీసం ఒక హాఫ్ కిలోమీటర్ అన్న ఉంటుంది. నడిచి వెళ్ళాలి వీళ్ళు. నడిస్తే ఫిజికల్ యాక్టివిటీస్ అవి బాగానే అవుతాయిలే, కానీ పాపం అనిపిస్తుంది నడిచి వెళ్ళాలి. అదే బస్సులో అయితే అక్కడ స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళి దింపుతారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసారండి. ఇంక నేను ఇంకా డే అంతా ఏం షూట్ చేయలేదు, చెప్పాను కదా ఎందుకో బేజారుగా అనిపించి అక్కడక్కడ తీసానని. ఎగ్జామ్స్ అని చెప్పాను కదండి, వీళ్ళైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారు ఎగ్జామ్స్కి. ఇంకా నెక్స్ట్ ఏమంటే కెమిస్ట్రీ, కన్నడ రెండు ఉన్నాయి. ఇంకా అవన్నీ ప్రిపేర్ అవుతున్నారు. కన్నాకేమో సైన్స్, హనీకేమో కెమిస్ట్రీ ఉంది. మా అప్పుడు ఏంటంటే సైన్స్ ఒకటే సబ్జెక్ట్ ఉండేది, దాంట్లో ఒక ఇలాగ 100 మార్క్స్ ఉంటే 25 మార్క్స్ కెమిస్ట్రీకి, 25 బయాలజీకి అలాగా ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడు ఏంటో వీళ్ళకి హనీ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కెమిస్ట్రీకి ఒక టెక్స్ట్ బుక్కు, ఫిజిక్స్ ఒక టెక్స్ట్ బుక్కు, బయాలజీకి ఒకటి టెక్స్ట్ బుక్కు, ఆ మూడు కూడా ఎగ్జామ్స్ సపరేట్ సపరేట్ సపరేట్గా పెడుతున్నారండి. అసలు చదవటం అయితే పాపం హనీకి విపరీతంగా ఉంటుందండి. కన్నా కూడా ఈ సంవత్సరం ఎక్కువైందనమాట ప్రెజర్ కొంచెం. హనీకి అయితే ఇంకా చెప్పొద్దు, అది ఇంకా చెప్తున్నాను కదా, ఇంటి దగ్గరికి వచ్చాక 1 అవర్ కొంచెం అలా అలా టైంపాస్ చేసి ఆడుకునేది. ఇంకా మళ్ళీ నైట్ పడుకునేదాకా చదువుతూనే ఉంటుంది. మళ్ళీ మార్నింగ్ ఏమన్నా వర్క్స్ ఉంటే 6 o'clock లేచిపోయి ఇంక మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ స్కూల్కి వెళ్ళేదాకా చదువుకోవటం ఇదే సరిపోతుందండి. ఒక్కొక్కసారి నాకే అనిపిస్తుంది ఇంత అవసరమా, ప్రెజర్ ఎక్కువ పెట్టేస్తున్నామేమో అనిపిస్తుంది. కాకపోతే తప్పదు కదా, మనం ఈ ఏజ్లో చదవకపోతే మళ్ళీ తర్వాత వాళ్ళకి కష్టమైపోతుంది. ఇంకా ప్రస్తుతానికైతే ఇద్దరికి బాగానే వస్తున్నాయి మార్కులు, బాగా చదువుతున్నారు. అదొకటి కొంచెం రిలీఫ్ అనమాట నాకు. ఇక్కడైతే పిల్లలు పకోడీ అడిగారు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే. నేనేంటంటే మావయ్య లేరు, మా వారు లేరు, ఇంక ఈవినింగ్కి వస్తారు కదా, వాళ్ళు వచ్చే టైంకి వండుదామని. ఇంకా చూసేవాళ్ళకి వాళ్ళు 7 అయిపోయింది వచ్చేది. ఇంకా అప్పుడైతే చేస్తున్నాను. ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి రాగానే బనానాస్ ఇచ్చేసాను, అది తినేసి ఇంక ఊరిని అయిపోయారు. ఈ రోజు వీడియో వచ్చేసి ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.